నాగార్జున ఎన్-కన్వెన్షన్ సెంటర్ అనేది చాలా విలాసవంతమైన ఒక ఫంక్షన్ హాల్. అయితే అక్కడ ఫుడ్తో పాటుగా చాలా చక్కగా అన్ని ఫంక్షన్స్, ఈవెంట్స్ని చాలా ఘనంగా చేస్తుంటారు. కోట్ల రూపాయలలో అక్కడ రుసుము అనేది తీసుకుంటుంటారు. ఎందుకంటే అది హైటెక్ సిటీలో చాలా ప్రైమ్ ఏరియాలో పోష్ లొకాలిటీలో నిర్మితమైనది. అంతేకాకుండా ఎక్కువగా అక్కడ వసతులు కూడా, అంటే అక్కడ లైవ్ కవరేజ్ కానీ ఇట్లాంటివి చాలా ఉన్నాయన్నమాట. ఎక్కువ కెపాసిటీ, దాదాపుగా 10,000 మంది వరకు పట్టే కెపాసిటీ ఉన్నందువలన ఎన్ కన్వెన్షన్కు చాలా అంటే చాలా ఎక్కువగా క్రేజ్ ఉంది. అలాగే ఏ చిన్న సెలబ్రిటీస్ ఫంక్షన్ అయినా సరే అక్కడ జరుపుకుంటూ ఉంటారు. దాదాపుగా వందల కోట్ల రూపాయలతో, వందల కోట్ల రూపాయలు దానికి ఆదాయం అని చెప్పొచ్చు. దాదాపుగా 10 ఏళ్ల నుంచి ఆ ఎన్-కన్వెన్షన్ అనేది చాలా బాగా నడుస్తుంది. అయితే ఆ ఎన్-కన్వెన్షన్ రాబడంతా కూడా నాగ చైతన్యనే తీసుకుంటున్నాడు అన్న వార్తలు వినిపిస్తున్నాయి. అంటే సాధారణంగా ఆస్తులు అవి గట్రా మిగతా బాధ్యతలన్నీ కూడా నాగ చైతన్య తీసుకోవడము జరిగిందట. అయితే నాగార్జున కొన్నేళ్ల పాటు ఎన్ కన్వెన్షన్ ను చాలా విజయవంతంగా నడిపించి ఆ తర్వాత అఖిల్ నాగ చైతన్య చేతుల్లో పెట్టాడు. అయితే అప్పుడు కూడా అంటే ఇంకా మిగతా కుటుంబ సభ్యుల పర్యవేక్షణలో ఆ హాల్ బాగా నడుస్తుంది. కానీ 2014 నుంచి అది అంటే అక్కడ నిర్మితమైనప్పటి నుంచి కూడా ఏదో ఒక రకంగా కొద్దిగా లిటిగేషన్ లో పడుతూనే ఉంది. 2017లో అది స్టే తెచ్చుకున్నప్పటికీ కూడా అది నాగ చైతన్యకు చాలా పెద్ద ఎదురు దెబ్బనే చెప్పాలి. ఎందుకంటే నాగ చైతన్య చాలా ఇష్టపడి చాలా అద్భుతంగా దాన్ని రీమోడల్ కూడా చేయించాడన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా పెళ్లికి ముందు అంటే ఎంగేజ్మెంట్ తర్వాత ఈ రకంగా నాగ చైతన్యకు తనకు ఎంతో ఇష్టమైన ఇంత గొప్ప ఎన్-కన్వెన్షన్ కూల్చివేయడం నిజంగా బాధాకరమైన విషయం అని చెప్పుకోవాలి.